హలో ఎవ్రీవన్, మీరు స్క్రీన్ చూస్తూ ఫుడ్ని ఎంజాయ్ చేయాలనుకుంటున్నారా? అయితే వెంటనే మన కాకినాడలో ఉన్న జైబ్లూక్స్ హోటల్లో కొండపల్లి కెఫేకి వచ్చేయాల్సిందే. మన కాకినాడలో ఈ హోటల్లో ఏంటంటే మనకి అంబియన్స్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఫుడ్ ఆర్డర్ చేస్తే పార్టీ హాల్ ఫ్రీగా ఇస్తున్నారండి. మంచి అంబియన్స్లో స్క్రీన్ చూస్తూ మీరు ఫుడ్ని ఎంజాయ్ చేయొచ్చు. ఇక్కడ అవుట్ సైడ్ మీకు అంబియన్స్ అంతా కూడా చూపిస్తున్నాను. నాకైతే చాలా బాగా నచ్చింది. ఎప్పుడైనా మనం డిఫరెంట్ అంబియన్స్లో ఫుడ్ని ఎంజాయ్ చేయాలనుకున్నప్పుడు ఈ ప్లేస్ అయితే చాలా చాలా బాగుంటుంది అని అయితే నేను చెప్తాను. సో మనం ఎంటర్ అవగానే ఇక్కడ అంతా కూడా సిట్టింగ్ ప్లేసెస్ అన్ని భలే అరేంజ్ చేశారు. ఇది హోటల్ కాబట్టి ఇందులోనే మనకి కొండపల్లి కెఫే అని ఉంటుంది. ఇదంతా కూడా హోటల్కి సంబంధించిన అంబియన్స్ మీకు క్లియర్గా చూపిస్తున్నాను. ఇదంతా కూడా జైబ్లూక్స్ హోటల్ అంబియన్స్. ఇందులోనే మనకి కొండపల్లి కెఫే ఉంటుంది. సో ఇదే కెఫే అనమాట. ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే అంబియన్స్ కానీ సిట్టింగ్ అరేంజ్మెంట్స్ కానీ మనం చక్కగా చాలా బాగా ఎంజాయ్ చేస్తాము. దట్టు మనం స్క్రీన్ చూస్తూ ఫుడ్ని ఎంజాయ్ చేస్తాము. ఫ్యామిలీ మెంబర్స్తో వచ్చినా ఫ్రెండ్స్తో వచ్చినా కూడా చాలా మంచి ఫీల్ అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ మెయిన్లీ ఏంటంటే చైనీస్ ఐటమ్స్లో డిఫరెంట్ కాంబోస్ అవైలబుల్గా ఉన్నాయి. అంటే వెజ్ అండ్ నాన్ వెజ్ రెండింట్లోనూ కూడా మీకు కాంబోస్ అవైలబుల్గా ఉంటాయన్నమాట. అంతేకాకుండా లిమిటెడ్ పర్సన్స్తో మీరు కిట్టి పార్టీస్ కానీ చిన్న చిన్న బర్త్డే సెలబ్రేషన్స్ కానీ ఏదైనా చేసుకోవాలి అనుకుంటే ఇక్కడ ఫుడ్ ఆర్డర్ చేస్తే చాలు, మీకు మినీ హాల్ అనేది లైక్ ఫ్రీగా ప్రొవైడ్ చేస్తున్నారనమాట. పార్టీ హాల్ అనేది మీకు ఫ్రీగా ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ ఇంకొకటి ఏంటంటే మీరు ఇన్ కేస్ ఎక్కడైనా కూడా లిమిటెడ్ పర్సన్స్తో మీరు ఏదైనా పార్టీస్ కానీ గ్యాదరింగ్ లాంటివి అరేంజ్ చేసుకున్న అక్కడ ఫుడ్ని మీకు ప్రొవైడ్ చేస్తారనమాట. సో లిమిటెడ్ పర్సన్స్తో చేసుకునే వాటికి ఫుడ్ని కూడా ఇక్కడ నుంచి మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో ఈ జైబ్లూక్స్ హోటల్లో కొండపల్లి కెఫే అనేది నాకైతే భలే నచ్చింది. నేనైతే ఫుడ్ కోసం వెయిటింగ్ అనమాట. ఈ కాంబోస్ కూడా చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఇస్తున్నారు. వెజ్ వచ్చేసి 350 రూపీస్ అనమాట. నాన్ వెజ్ కాంబో వచ్చేసి 400 రూపీస్కి ప్రొవైడ్ చేస్తున్నారు. ఇందులో ఏంటంటే మనకి లైక్ ఫ్రైడ్ రైస్ కానీ నూడిల్స్ కానీ ఇస్తారు. అండ్ ఒక సూప్, 2 స్టార్టర్స్, ఒక కూల్ డ్రింక్ వస్తుంది. ఇవన్నీ మనకి veg and non veg combos అనమాట. నేను మా వారితో కలిసి అయితే విజిట్ అయ్యాను.
తనేమో నాన్ వెజ్ కాంబో ఆర్డర్ చేసి, అంటే మేము రెండు ఆర్డర్ చేసాము. తను నాన్ వెజ్ తిన్నారు, నేను వెజ్ తిన్నాను. బట్ నాకు రెండు కూడా భలే నచ్చాయి. అండ్ క్వాంటిటీ కూడా చాలా బాగుంది. అండ్ ఇక్కడ జిఆర్టీ హోటల్స్, జైబ్లూక్స్, కొండపల్లి కెఫే కాబట్టి ఇక్కడ మనకి డిఫరెంట్ టేస్ట్ అనేది మనం చూడొచ్చు. ఇవే కాకుండా ఇంకా డిజర్ట్స్ ఇవి కూడా ఉంటాయన్నమాట. మెయిన్లీ ఏంటంటే ప్రజెంట్ ఈ కాంబోస్ని మనకి ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ఇంత తక్కువ ప్రైస్లో మనం సరదాగా ఫ్రెండ్స్కి బర్త్డే పార్టీస్ ఇవ్వాలన్నా, లేదంటే ఫ్రెండ్స్తో సరదాగా వచ్చి కాసేపు మనం ఇక్కడ ఫుడ్ని ఎంజాయ్ చేయాలి అన్నా, ఫ్యామిలీ మెంబర్స్తో సరదాగా ఎక్కడికైనా వెళ్ళాలి, డిఫరెంట్ ప్లేస్లో మనం ఫుడ్ని ఎంజాయ్ చేయాలి అనుకున్నా ఇది ఒక బెస్ట్ ఆప్షన్ అని అయితే నేను చెప్తాను. That reasonable ప్రైజెస్లో. And veg combo 350 rupees, non veg combo 400 రూపీస్లో అయితే మనకి ఇక్కడ ప్రొవైడ్ చేస్తున్నారనమాట. సో అడ్రస్ వచ్చేసి మన కాకినాడ జిఆర్టీ జ్యువెలర్స్ పక్కనే మీకు జైబ్లూక్స్ అని కనిపిస్తుంది. ఇంకా ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేసేయండి. మంచి ఆంబియన్స్లో స్క్రీన్ చూస్తూ ఫుడ్ని ఎంజాయ్ చేయాలి అనుకుంటే విజిట్ అయిపోండి. Thanks for watching and keep watching my channel.